Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనం టెర్రస్ గార్డెన్లో చాలా చిన్న హార్వెస్ట్ అంటే చిన్న హార్వెస్ట్ అండి. ఈ వీక్ అసలు ఏమి లేవు, చెట్లన్నీ వాడిపోయినాయి. కొన్ని హార్వెస్ట్ ఏంటంటే రాడిష్ లాంటి హార్వెస్ట్ వస్తుంది. చూద్దాం దాన్ని ఏమేమి వస్తాయి మన హార్వెస్ట్లో. చూడండి, ఈ ఇవన్నీ వైట్ రాడిష్లే. ఈ టబ్లో పెట్టిన హండ్రెడ్ రూపీస్ టబ్బు ఈ సైజులో ఉన్నాయి. చూడాలి ఎంత పెద్దగా హైట్ ఉన్నాయా చిన్నగా ఉన్నాయో తెలియదు. ఇది చిన్న వెరైటీ ఉన్నట్టుంది. ఇది పొడుగు వెరైటీ కాదండి, చిన్న వెరైటీ ఇది. ఇలా ఉన్నాయి కదా మా మా దగ్గర చాలా. లాస్ట్ వీక్ మన దగ్గర పొడుగు వెరైటీ కూడా చూసారు కదా, అవి కూడా కొన్ని హార్వెస్ట్ చేద్దాము. చూడండి, ఇక్కడ చాలా లాంగ్ ఉంటాయి ఇవి రాడిష్. ఇందులో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అన్ని ఫ్లవరింగ్ వచ్చినాయి, చూస్తున్నారో లేదో. ఇది కొంచెం పొడుగైంది. బా ఎంత బాగుంది చూడండి. ఇంత పెద్ద వెరైటీస్ ఉంటాయి. అదేమో చిన్న వెరైటీ వచ్చింది. మనం సీడ్స్ కొంటప్పుడు ఏ పొడుగు సీడ్సే అని అన్నారు, చూసేసరికి ఎంత వచ్చింది. ఈ పాక్చే చూడండి, ఆల్రెడీ కటింగ్ చేసిన కటింగ్ చేసిన దానికి మళ్ళీ వచ్చింది. ఈడ నిమ్మ చెట్టు ఉంది, నిమ్మ చెట్టుకు గ్రో చేయనిస్తలేదు ఇది. చూడండి నిమ్మ చెట్టుకి ఎంత ఆపోజిట్లో వచ్చింది. ఇది నిమ్మ చెట్టు అంతా డల్ అయిపోయింది. ఇది మనకు సెకండ్ హార్వెస్ట్ అయినాక కూడా మనకు ఇంత వచ్చింది చూడండి. ఇది మనం ఇట్లా ఇట్లా మనం ఇట్లా ఉన్నప్పుడే తీసుకోవాలి. అక్కడిక్కడ ఉన్నదండి, తీసుకోవచ్చు. చూడండి, డైరెక్ట్ డైరెక్ట్ అట్లనే మనము వండుకోవచ్చు అండి, అంత ఫ్రెష్గా ఉంది. ఇట్లా వాలంటీర్గా ఆడ సీడ్స్ పడి ప్రతి ఒక్క బిన్లో వచ్చినాయండి ఇట్లా ఇవి పాలకూర.
ఇవి పాత చెట్లేనండి, పాత ఎప్పుడో చాలా రోజుల క్రితం పెట్టినాయి. మనం ఎప్పుడు కటింగ్స్ హార్వెస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇవన్నీ మంచిగా వస్తున్నాయి. మనం కటింగ్ చేసుకోకపోతే, హార్వెస్ట్ చేయకపోతేనే మనకి ఇది ప్రాబ్లం, కానీ ఎవ్రీ వీక్ హార్వెస్ట్ చేస్తూ ఉంటే మంచిగా వస్తాయి. కొంచెమే ఉందని ఊరుకున్నా కానీ అది ఖరాబ్ అయిపోతుంది. మనం పప్పులో వేసుకోవడానికన్నా యూజ్ అవుతుంది, వేసుకో తీసేసుకుంటూనే ఉండాలి, హార్వెస్ట్ చేస్తూనే ఉండాలి. చిన్న మొక్క చూడండి, ఈ గ్రో బ్యాగ్లో ఎంత బాగా వచ్చిందో, ఎంత టెండర్గా ఉందో. ఇది కూడా మనం ఒక్క వీక్ ఆగిపోయేసినామంటే ఏదైనా పెస్ట్ అటాక్ చేస్తూనే ఉంటుంది. లాస్ట్ వీక్ చూపించాను కదా నేను, చూడండి ఇది రాడిష్, వైట్ రాడిష్ ఎంత బాగుంది. మనకు సీడ్లింగ్ కోసం వదిలేసినాం కదా, చూడండి. మెంతం చూడండి, హార్వెస్ట్ చేసాము మనము. కొంచెం ఒక్కసారి హార్వెస్ట్ స్టార్ట్ చేసినామంటే మొత్తం పోతుంది అని చెప్పాం కదా. పొద్దున కొంచెం తీసుకుపోయినాము, ఈ సైడ్ అంతా వాడిపోయింది, అంతా తీసేస్తాం ఇక. ఇది అసలు ఇందా ఈ సాయిల్ అసలు లేనే లేదండి, కింద అంతా కంపోస్టే ఉంది. ఈ కంపోస్ట్లో కొంచెం పైన సాయిల్ వేసి పెట్టినాము. ఇది ఇంకా కంపల్ ఆ కింద కంపోస్ట్ కూడా మొత్తం కం కంప్లీట్గా కానే కాలేదు కంపోస్టు. అసలు వస్తాయా రావా అనుకున్నాం, కానీ బాగానే వచ్చింది. చూస్తున్నారు కదా మెంతం ఎంత ఈజీగా వస్తుందో. అది మనకు మొత్తం అది కంప్లీట్గా గ్రో అయ్యేసరికి అది ఇట్లా ఇట్లనే ఇట్లా వాడిపోయినట్టు వడలినట్టు ఉంటుంది. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పెంచుతాం, ఏం పెట్ట ఏం వేయం కాబట్టి కెమికల్స్ అట్లా ఇట్లా రూట్ది ఏదో రూట్కు ప్రాబ్లం వచ్చి ఇట్లా వాడిపోతూ ఉంటాయి. మనం గ్రో చేయడం మాత్రం మెంతమే ఈజీ అంటారు, ఎందుకంటే మనకు జర్మినేషన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. మనం ఎంత మెంతం వేస్తే అంత కంపల్సరీ జర్మినేట్ అవుతుంది. మనకి మనకు ఈ స్టెమ్స్ కూడా డైరెక్ట్ కర్రీ చేసుకోవచ్చు, మనం ఏమైనా చేసుకోవచ్చు. స్టెమ్స్ కూడా అంత టెండర్గా ఉన్నాయి అసలు. చిన్న మెంతం కన్నా కొంచెం పెద్దగా అయింది అంతే ఇది.
కాంబినేషన్ విత్ బీరకాయలు, చిక్కుడుకాయ, ఈ వీటిలో కాంబినేషన్లో వేసుకుంటే కూడా చాలా బాగా అవుతుంది కర్రీ, దీన్ని చేంజ్ అయిపోతుంది. ఎప్పుడైనా మనకు అవసరమైనప్పుడు టెర్రస్ మీదకి వచ్చి అవసరమైనంత తీసుకొని పోయేటట్టు ఈజీగా మనకు గ్రో చేసుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు అదే కర్రీ డిసైడ్ అయినాక కొంచెం మెంతం వేస్తే బాగుంటుంది అనిపిస్తే వచ్చి తీసేసుకొని ఇట్లా కర్రీలో వేసుకుంటాం. చూడండి, పచ్చిమిర్చి కూడా కొత్త చెట్లు, కొత్త నార తీసుకొచ్చి పెడదాం అనుకుంటున్నాము, కావట్లేదు. ఇవి పాత చెట్లే అక్కడ ఇక్కడ అవుతున్నాయి. టమాటాలు కూడా చాలానే అయినుండే, కోతులు వచ్చి అవి ఇష్టంగా వంక కాకరకాయలు, వంకాయలు, టమాటాలు తినేసి వెళ్ళినాయి మొత్తం. అలా పెరిగినుండే అవి ఉంచవు మనకు. అందుకే మేము కొంచెం కొంచెం దూరంగా అయితే ఆ టమాటాలు తెంపేస్తూనే ఉన్నాం. మంచిగా గ్రో అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయినాయి ఇవి. కొంచెం నెక్స్ట్ మనకు నెక్స్ట్ వీక్ వరకు మంచిగా రెడీ అవుతాయి ఇవి. ఈ చెట్టుకు మాత్రం ఎప్పుడు హార్వెస్ట్ చేస్తాం మనం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో కూడా చాలానే ఉన్నాయి, ఏదో ఛాలెంజ్ చేస్తున్నాం అట్లా. మనం ఏంటంటే మనం ఇవి హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది కాబట్టి కంపల్సరీ కొన్ని అన్నీ తీద్దామని తీస్తున్నాం అంతే. మనం ఇంట్లోనే మక్కించుకోవచ్చు అండి, ఎందుకంటే కోతులు వచ్చావు. మందారాలు, ముంత మందారం, ఎరిక మందారాలు, వైట్ మందారం, చామంతులు చూడండి. ఈ వీక్ చూడండి చాలా హార్వెస్ట్ చేసేసాము. అంటే మనం పువ్వులు కోసుకుంటూనే ఉన్నాం, చాలా ఖరాబ్ అయింది చేసుకోవాలనేసి దేవునికి పెడుతున్నాము. చాలా చాలా గుబురుగా ఉండే, కొంచెం తగ్గినాయి చూడండి, హార్వెస్ట్ చేసేసినాం.
మనకు రోజ్ ఫ్లవర్ చూడండి, ఇవి గుత్తులు గుత్తులు వస్తాయి. ఇక చూడండి, ఈ స్టెమ్ ఉంది కదా, ఈ స్టెమ్కి అన్ని మొగ్గలే కనిపిస్తున్నాయి చూడండి మీరు, చాలా గుత్తులు గుత్తులు వస్తాయి. ఈరోజు హార్వెస్ట్ ఈరోజు హార్వెస్ట్లో ఏమేమి వచ్చాయో చూడండి. ఈ హార్వెస్ట్లో అసలు చాలా తక్కువ వచ్చిందండి. ఇది చూడండి, వై పొడుగు రాడిష్, మన వైట్ రాడిష్. ఇంకొక ఇది పొట్టు వెరైటీ, ఇది కూడా నేను పొడుగు వెరైటీ అనేది తీసుకున్నా. ఇది ఏమైనా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుందో తెలియదు కానీ ఇవి పొట్టి రాడిష్ వచ్చినాయి. కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటాలు తీసుకున్నాము. మెంతం అండి, మెంతం మొత్తం తీసేసినాం. ఇది పాక్చాయ్ అండి, ఇది పాక్చాయ్ పాలకూర. పువ్వులు ఉన్నాయి, పువ్వులు తీసుకోలేదు. కొయ్యకూర, రెడ్డి తోటకూర కూడా ఉంది, అది కూడా అవసరం నేను తీసుకోలేదు. గంగవాయల కూర కూడా చాలానే ఉంది. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్లో ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks అండి. Thanks for watching. Thank you.